రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏలియా చేసిన దంతయునూ అతడి చేత ప్రవక్కులనందర్నీ చంపించిన ఆహాబు అహాబు ఎజిబెల్నకు తెలియజెప్పగా ఎజబెల్ ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానము పంపించెను రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణము వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము గాక కాబట్టి అతడి ఈ సమాచారము తెలుసుకుని లేచి తన ప్రాణము పోయి యూదా సంబంధమైన బేయర్షిబాకు చేరి అతడి ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై యహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను ఇంతమటుకు చాలును నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశను అతడు వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి నీవు లేచి భోజనము చేయమని చెప్పెను అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను అయితే ఎహోవా దూత రెండవమారు వచ్చి అతన్ని ముట్టి నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలువది రాత్రింబగళ్లు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అతడు ఉన్న ఒక గుహలో చేరి బస చేశను ఎహోవావాకు అతనికి ప్రత్యక్షమై ఏలియా ఇతడు నీవేమి చేయుచున్నావని అతని నడుకగా అతడు ఇస్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖగ్గము చేత హతము చేసిరి సైన్యములకధిపతియు దేవుడు నగు యహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడును మాత్రమే మిగిలియుండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయటకై చూచుతున్నారని మనవి చేసెను అందుకాయన నీవు పోయి పర్వతం మీద యహోవా సముఖమందు నిలిచియుండుమని సెలవిచ్చెను అంతట యహోవా ఆ వైపుగా సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను ఎహోవా భయమునకు పర్వతములు బద్దలాయెను శిలలో చిన్నా భిన్నములాయెను గాని యహోవా ఆ గాలి దెబ్బయందు ప్రత్యక్షం కాలేదు గాలిపోయిన తరువాత భూకంపము కలిగెను గాని ఆ భూకంపమునందు యహోవా ప్రత్యక్షము కాలేదు ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు ఎహోవా ప్రత్యక్షం కాలేదు మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను ఏలియా దాని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహవాకిట నిలచెను అంతలో ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను అందుకతడు ఇస్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి సైన్యములకధిపతియు దేవుడు నగు యహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకటను మాత్రమే మిగిలియుండగా వారు నా ప్రాణము తీసివేయటకై చూచుతున్నారని చెప్పాను అప్పుడు ఎహోవా అతనికి సెలవిచ్చినదేమనగా నీవు మరలి అరణ్య మార్గమున దమస్కున్నకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకం చేయుము ఇస్రాయేలు వారి మీద నిమిషీ కుమారుడైన యహూకు పట్టాభిషేకం చేయుము నీకుమారుగా ప్రవక్తయ్య ఇండుటకు అబేల్ వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని యహూ హతము చేయును యహూ యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని ఎలీషా హతము చేయును అయినను ఇస్రాయేలు వారిలో బయలునకు మోకాళ్ళోనకయు నోటితో వాని ముద్దు పెట్టుకునకయూ నుండు వేల మంది నాకు ఇంకనూ మిగిలి ఇందురు ఏలియా అచ్చటి నుండి పోయిన తరువాత అతనికి శాపాత కుమారుడైన ఎలీషా కనబడెను అతడు తన ముందరనున్న నున్న పన్నెండు అరకల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదనని చెప్పి అతనిని సెలవు అతడు అతడు రమ్ము నా వలన నీకు నిర్బంధం లేదని చెప్పెను అందుకతడు అతనిని విడిచి వెళ్లి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొత్తి చేత వంట చేసి జిన్లకు వడ్డించెను వారు భోజనము చేసిన తరువాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయిచుండెను